ప్రముఖ యూట్యూబర్ Dhruv Rathee అంటే తెలియని వారుండరు. వినూత్న వీడియోలు చేస్తూ అనతి కాలంలో పాపులారిటీ సంపాదించుకున్నాడు. ధ్రువ్ రాఠీకి సంబంధించిన వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ధ్రువ్ ఓ పాకిస్తానీ యువతిని వివాహం చేసుకున్నాడని, అతని భార్య పాకిస్తాన్ పౌరురాలని గత కొంతకాలంగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అంతేకాదు, ధ్రువ్ అసలు పేరు బద్రుద్దీన్ రషీద్ లాహోరి అని, అతని భార్య జూలీ పాకిస్తాన్ పౌరురాలు జులైఖా అని తెలుపుతూ ఓ పోస్ట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. కరాచీలోని అండర్వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం బంగ్లాలో పాకిస్తాన్ మిలిటరీ రక్షణలో ఈ దంపతులు నివసిస్తున్నారని కూడా సదరు పోస్టులో పేర్కొంటున్నారు కొంతమంది. అయితే తన గురించి, తన భార్య గురించి సోషల్ మీడియాలో జరుగుతోన్న ప్రచారంపై Dhruv Rathee సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చాడు. అదంతా ఫేక్ న్యూస్ అంటూ చెప్పాడు. కావాలనే తనపై కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నాడు. తన భార్య కుటుంబాన్ని కూడా ఇందులోకి లాగడానికి ప్రయత్నించి ఘోరంగా విఫలమయ్యారన్నాడు. దిగజారిన IT cell ఉద్యోగులు నైతిక ప్రమాణాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అంటూ తన పోస్టులో కోట్ చేశాడు ధ్రువ్. అంతేకాకుండా తాను 100కి 100 పాళ్లు భారతీయుణ్ణని, తన భార్య 100కు 100% జర్మన్ దేశస్థురాలని క్లారిటీ ఇచ్చాడు. తనపై పెట్టిన ఫేక్ పోస్టులను కూడా దీనికి జతచేశాడు.